హాయ్ friends, మీరేం చేస్తున్నారు? నేనైతే ఎర్ర తోటకూర పెసరపప్పు ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఎన్ని రకాల వంటలైనా చేసి అక్కడ పడేస్తాం ఓర్పుగా, 2-3 అయినా 4 రకాలైన కూరలు. కానీ అంత కష్టపడి చేసిన తర్వాత మన పిల్ల బచ్చాలు ఉన్నారే, ఇదలా ఉంది ఇది ఇలా ఉంది అనగానే మనకి చిర్రెత్తుకొచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు బాగుందని మెచ్చుకుపోయినా పర్లేదు, కానీ అంత కష్టపడిన తర్వాత ఇలా అలా అని వంకలు పెడుతుంటే చాలా కోపం వచ్చేస్తుంది. కానీ మన పిల్ల బచ్చాలకి ఒక టైం వచ్చిన తర్వాత చదువుల కోసం అవుట్ ఆఫ్ స్టేట్గా లేదంటే వేరే ఊరెళ్ళి హాస్టల్ ఉండడం అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు తెలుస్తుంది అమ్మ చేతి వంట అమృతం అని. మరి మన పిల్ల బచ్చాలకి ఆ ఎక్స్పీరియన్స్ రాకముందే నా వీడియో కనుక చూస్తే అమ్మని హర్ట్ చేయకుండా ఎమ్మీ ఎమ్మీగా ఎంజాయ్ చేసేయండి పిల్ల బచ్చాలు. మీకోసమే నేనైతే ఈ వీడియో పెట్టింది. బాయ్ పిల్ల బచ్చా ఫ్రెండ్స్.